నమస్తే, DRB NEWS కు స్వాగతం. మంగళవారిపేట గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు లీడ్ లైబ్రరీ ఆధ్వర్యంలో షూస్ పంపిణీ చేసిన జిల్లా child welfare committee chairman person Vasudha, lead library Kasula Shobharani, Ravikumar. Khanapuram మండలం మంగళవారిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు లీడ్ లైబ్రరీ ఆధ్వర్యంలో ఆదర్శలా కళాశాల విద్యార్థులు షూస్ని మంగళవారిపేట స్కూల్ విద్యార్థులకు అందించారు. స్కూల్కు ముఖ్య అతిథులుగా జిల్లా child welfare committee chairperson Vasudha, lead library వ్యవస్థాపకులు కాసుల శోభారాణి, రవికుమార్ దంపతులులా కళాశాల విద్యార్థిని విద్యార్థులు అర్జున్, అనూష, శృతి, సాయి కిరణ్, శ్రీకర్, పవన్, శోభారాణి, వహీద్, బాలకృష్ణ హాజరయ్యారు. వారికి స్కూల్ హెచ్ఎం మంజుల ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థులు వారికి పూలతో స్వాగతం పలుకుతూ స్కూల్కు ఆహ్వానిస్తూ వారికి పుష్పగుచ్చం అందిస్తూ శాలువలు కప్పి ఘనంగా విద్యార్థులు ఉపాధ్యాయులు సన్మానించారు. ఈ సందర్భంగా ఆదర్శలా కళాశాల విద్యార్థులు స్కూల్ విద్యార్థులకు షూస్ను అందించారు. స్కూల్ హెచ్ఎం మంజుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించగా ఈ సందర్భంగా చైర్పర్సన్ వసుధ, కాసుల శోభారాణి, రవికుమార్ దంపతులు మాట్లాడుతూ మంగళవారిపేట స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా స్పందించి తమ సేవా గుణంతో షూస్ని అందించిన ఆదర్శలా కళాశాల విద్యార్థులను అభినందించారు. బాల బాలికలు ఆత్మవిశ్వాసంతో విద్య ప్రాధాన్యతను గుర్తెరిగి ముందడుగు వేయాలని, చక్కని భవిష్యత్తును నిర్మించుకోవడానికి చిన్నతనం నుంచే కష్టపడి చదువుకోవాలని వారు విద్యార్థులకు సూచించారు. మా ఆదర్శలా కళాశాల విద్యార్థులు సొంత డబ్బులతో రూ. ఇరవై వేలు రూపాయల విలువ చేసే షూస్ని విద్యార్థులకు అందించినందుకు వారిని అభినందిస్తున్నానని తెలిపారు. ఈ సందర్భంగా స్కూల్ హెచ్ఎం మంజుల సుదర్శన్, రమేష్ రాజు, శ్రీను దేశ్య మాట్లాడుతూ చైర్పర్సన్ వసుధ, కాసుల శోభారాణి, రవికుమార్ దంపతులు ఆదర్శలా కళాశాల విద్యార్థుల దాతలకు మా స్కూల్ ఉపాధ్యాయ బృందం నుండి అభినందనలు తెలిపారు. అలాగే మా స్కూల్కు గ్రంథాలయం బుక్స్ కాసుల శోభారాణి, రవికుమార్ దంపతులు పాయింట్ రెండు సున్నా సున్నా ఏడు బ్యాచ్కి చెందిన విద్యార్థులకు ఆదర్శలా కళాశాల విద్యార్థుల ఆధ్వర్యంలో మా స్కూల్ పేద విద్యార్థులకు షూస్ను అందించినందుకు మా విద్యార్థులు మీకు రుణపడి ఉంటారని అని అన్నారు. కాసుల శోభారాణి, రవికుమార్ దంపతులకు స్కూల్ హెచ్ఎం టీచర్ బృందం అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దాసు రమేష్, ఏ రాజు, వి శ్రీను, కె సుదర్శనం, ఏ దేశ్య, tailoring worker C H Lakshmi, school P T M Kamala అమ్మ, ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ ఉమారాణి, విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ అటెండర్ కాకర్ల సుస్మిత, స్కూల్ వంట మనుషులు తదితరులు పాల్గొన్నారు.
మీరంతా చిన్న ఫ్యామిలీ లాగా అయిపోయింది.
అందరికి చూడండి, అందరు చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంచెం నవ్వండి ప్లీజ్. Smile please. Colgate ad కూడా ఇద్దాం పర్లే పర్లే.
ఒక్క నిమిషం.
స్లో మోషన్ వీడియోనా?
బేటీ పడాओ
బేటీ బచాओ బేటీ పడాओ.
అన్న, మమ్మల్ని కూడా తీయే, మేము ఉండం మరి సార్.
విజయాడి ఝూలరణ చాయి రే నంగరి మాహు సేరి రేరి సుగి సాగొని మా కోవల పోలి రే అంగనే మా బాగే ఖుషి రే విజయాడి ఝూలరణ చాయి రే నంగరి మాహు సేరి రేరి సాగొని మా కోవల పోలి రే అంగనే మా బాగే ఖుషి రే ఆయో చరణో చరణో దాడో ఫూల పూకన మోరెరో దాడో కేతవాడి హరో భరో ధూమనాచ తాండో పేరో.
కుమారిరో ఖాతరేరో దాడో వత కదమతి మేలో.
ధిమి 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 నాచ ధిమి నాచ ఏ యాడి జోడి బేడి రో నాచ ధిమి ధిమి నాచ ధిమి నాచ ఏ బాయి మేడి బేడి రో నాచ.
ధిమి ధిమి నాచ ధిమి నాచ ఏ యాడి జోడి మేడి రో.
అలాగే
ఇక్కడ చూడండి నన్ను.
బాలకృష్ణ సార్ గారు,
thank you అందరికీ.
సార్, టెన్త్ క్లాస్ పిలవండి.
టెన్త్ క్లాస్ అమ్మాయిలు, పంచ పాండవులు, టెన్త్ టెన్త్ అమ్మాయిలు, టెన్త్ అమ్మాయిలు, మీరు ఉండండి అమ్మా, ఇక్కడే ఉండండి.
రైట్ రా.
ధన్యవాదాలు సార్.
వాయిస్ సార్ పిలవండి ఫోటో.
Bye sir.
అనుష మేడం గారు సంసిద్ధంగా ఉన్నారు.
మేడం రెడీగా ఉంచుకోండి.
ఇంకా మేడం మీరు దగ్గర ఉండండి. ఇంకా మేడం
సార్ వాళ్ళ మంచిగా మంచిగా వాటి దగ్గర జరగండి సార్.
రా సార్.
నాన్న మెల్లే చేయండి patient.
Ramesh sir, Ramesh sir, T Ramesh sir. ఏ సెవెంత్ వాళ్ళు సెవెంత్ సిక్స్ రావాలి తొందరగా. Seventh six
super. Speaker sir, speaker speaker
ఉండండి. ధన్యవాదాలు madam. Next Srikar sir,
Pawan sir
Srikar sir.
కూర్చో. Okay okay, no problem. వచ్చేసి స్పీకర్
అమ్మాయి కుర్చీ తీసుకురండి, కుర్చీ తీసుకురండి, కుర్చీ కుర్చీ.
ఇంకో చైర్, ఇంకో చైర్ ఇవ్వండి. ఇంకో చైర్.
అన్యదా భావించకండి.
రెడీ.
ఎయిత్ పిల్లలు, ఎయిత్ క్లాస్.
మేడం పిల్లలు.
ఒక పంజరం నుండి ఆ, ఎగురుతున్నట్టు ఆకాశంలోకి. అప్పటి వరకు మీ కేర్ టేకర్స్ అందరూ ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, ప్రిన్సిపల్స్ ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. ఇప్పటి నుంచి టెన్త్ అయిపోయిన తర్వాత మీ కేర్ మీరు తీసుకోవాలి. హౌ? ఎవరన్నా ఒకరు చెప్తారా హౌ అని? నో. ఫస్ట్ ఫస్ట్ బస్ స్టాపుల్లో కలర్ కలర్ బుగ్గలు వేసుకొని, కలర్ కలర్ ఆటోలు వేసుకొని, మంచి మంచి లవ్ సాంగ్స్ పెట్టుకుంటూ వస్తారు. వాళ్ళ నుండి ఫస్ట్ జాగ్రత్త. రెండోది, చదువుకోవాలి, ముందుకెళ్ళాలి అనుకుంటే బాల్య వివాహాలు వద్దు మమ్మీ నేను చదువుకుంటానని చెప్పి, లేదు ఇంకా ప్రాబ్లం అయితే మేడం వాళ్ళకి కాల్ చేయడం. ఎప్పుడు కానీ ఆపద దగ్గర వాళ్ళ నుండి రావచ్చు, దూరం వాళ్ళ నుండి రావచ్చు. సో మనకు మనం సెల్ఫ్.
చేసిన మొన్న రీసెంట్గా కంటి వెలుగు పాత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కంటి వెలుగు ప్రోగ్రామ్ కూడా నేను చేశానన్న. అనుకోకుండా నేను ఆప్తాల్మిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని. సో మీ సార్ వాళ్ళకి కానీ ఇప్పుడు మన మన సార్ కూడా చెప్పేది ఇదే, మీ పిల్లలకి ఎవరికైనా నీడీ పిల్లలు ఎవరైనా ఎంతమంది ఉన్నా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కౌంటింగ్, నా కౌంటింగ్ ప్రాబ్లం ఏం కాదు సార్, నీడెడ్ పిల్లలు ఉన్నారంటే మీరు రికగ్నైజ్ చేసుకొని ఆ డీటెయిల్స్ మన రవి సార్ పంపిస్తే డెఫినెట్గా నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే డబ్బులు తీసుకోకుండా ఎలాంటి ఆశలు చేయించకుండా ఎంతమంది పిల్లలకైనా నేను పంపించగలను కళ్ళజోడు.
ఉంటారు అంటే ప్రతిదీ స్కూల్లో యాజ్ ఎ ఫ్రెండ్లీగానే ఉంటాం మేము మా పిల్లలతోని. మా మేడం కూడా వాళ్ళ మా పిల్లల యొక్క ఫ్రెండ్స్తో కూడా ఫ్రెండ్స్గా ఉంటారు. డైలీ వాళ్ళు ఫోన్లలో మాట్లాడు.
టెన్త్ క్లాస్ వాళ్ళందరినీ ముందర కూర్చోబెడతా. టెన్ నైన్ ఎయిట్ కాల్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. అట్లా కాల్ చేసి చైల్డ్ మ్యారేజ్ ఆపి ఆపిన తర్వాత వాళ్ళు మంచి స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చదువుకునే స్టేజ్లోనే పెళ్ళి అయిపోయింది అనుకోండి, వాళ్ళు ఏమవుతుంది తర్వాత పాప బాబు పుడతారు, వాళ్ళని ఎత్తుకొని పనికి చేయడం, ఇంట్లో పని చేయడం, ఇంతే, వాళ్ళ చదువు ఆగిపోతుంది అక్కడితోటి. మేమందరం కూడా అట్లా చిన్నప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళమే ఇక్కడ దాదాపుగా, అంటే వీళ్ళందరూ కాకపోవచ్చు, మా ఏజ్లో అయితే. కానీ నా డిగ్రీ అయినాక అయింది, కానీ స్కూల్లో ఉన్నప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు అయినాయి. అప్పుడు ఇంత కఠినమైన చట్టాలు లేవు, అప్పుడే చదువు ఆగిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తర్వాత చదువుకుంటారు, కానీ చాలా మంది అక్కడే ఆగిపోతుంది. వాళ్ళు ఇంకా ఇంట్లో గిన్నెలు తోమడానికి, కూలి పనులకు.
Yes sir, no. First time ఈ చెప్పులు అయినా కూడా మీ షాప్ గారు నేను కూడా కొనుక్కున్నా. ఈ చెప్పులు మా నాన్న మామూలు చెప్పులు కొనిపించినప్పుడు వంద రూపాయలు అయినాయి పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్లో. ఆ చెప్పులు ఆరు నెలలు వాడినాక మొత్తం రంధ్రాలు పడ్డాయి. ఫస్ట్ టైం చెప్పులు వాడినాక అవునా? ఓకేనా? వినండి, ఫస్ట్ వినండి, తర్వాత చెప్పాలి కొడుతుంది. లీడ్ తీసుకోవడం అంటే ఏం చేసింది, ఈ లైబ్రరీ పెట్టాము, కొంతమంది పిల్లలకి షూస్ లేవు అంటే వీళ్ళు మా శోభ మేడం చదువుకున్న కాలేజ్ ఫ్రెండ్స్, ఇక్కడున్న మేడం కూడా, వీళ్ళందరూ ఏం చేశారు, మేము అందరం ముందుకు వస్తాము, మేము మా వంతు సహకారం చేస్తాం, పిల్లలందరికీ మేము పది మందికి కొనిద్దాం అనుకున్నాం. సుదర్శన్ సార్ సార్ అన్నారు, టెన్త్ క్లాస్ వాళ్ళు అడిగారు సార్ కొంతమంది, మీ కోరిక ఏంటి అని అంటే మాకు షూస్ వేసుకొని స్కూల్కి రావాలన్నారంటే అది కూడా ఇంత దారుణమైన ఒక చిన్న విషయానికి ఇంత పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదని మేము పది మందికి ఇద్దాం అనుకుంటే మన అర్జున్, తర్వాత అర్జున్, అనూష, శృతి, శ్రీకర్, పవన్ వీళ్ళందరూ నాకు వెల్ నోటెడ్, వాయద్, బాలకృష్ణ నిన్న ఓటింగ్ జరిగింది, వీళ్ళని చూస్తూ ఉన్నాం. తర్వాత మన తమ్ముడు సాయి, వీళ్ళందరూ ఇంకా ఇక్కడ లిస్ట్ ఉంది ఎవరెవరంటే ఫస్ట్ పేరు మేడం పేరు ఉంది వస్దా మేడం, సాయి కిరణ్, బాలకృష్ణ, వహీద్, అర్జున్, రాధిక, పవన్, శ్రీకర్, ప్రసన్న, వినీల్, సవిత, అనూష, శృతి, రవలి, మంజు సత్య, సాయిదీప్, విజయ్, రవీందర్, నిమ్మి, వీళ్ళందరూ సేమ్. ఇంతకుముందు ఎవరు పెట్టారు లైబ్రరీ ఇక్కడ? Very good. Join hands వాళ్ళు ఎవరు? వాళ్ళందరూ నా స్టూడెంట్స్. రెండు వేల ఏడులో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అందరు సార్. వాళ్ళు ఏం చేశారమ్మా అంటే మనిషిని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసుకొని నేను పాఠాలు చెప్తే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన పిల్లలు ఒక ఇరవై వేల రూపాయలు జమ చేసి ఇక్కడ లైబ్రరీ పెట్టారు సార్. ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ కూడా స్టూడెంట్సే, కానీ వీళ్ళంతా నా ఫ్రెండ్స్. వీళ్ళు ఎవరంటే మా మేడం వాళ్ళ క్లాస్మేట్స్. వీళ్ళు ఇక్కడ ఈ కార్యక్రమం కోసం ముందు పడి ఇక వారం రోజుల నుంచి ఇక వీళ్ళ పని కాదు. ఎంత అయినాయి, ఎప్పుడు ఐదు వందలు, ఎవరేసిళ్ళు మూడు వందలు, ఏడు వందలు, వెయ్యి, రెండు వేలు, నువ్వేం టెన్షన్ పడకు, నేను వసూలు చేస్తాను అర్జున్. ఇక్కడ శృతి ఇంకా కొట్టలేదా, మన కింగ్ అని ఒక ఆయన పెట్టాడు, మన లేడీ ఐరన్ లేడీ అని అనూష నేనున్నా అని అనూష మీరేం బాధపడకండి, ఎన్నైనా పంపిస్తాం. ఒక అతను అంటాడు ఎంతమంది పంపించారో చెప్పు. చాలా టీం వర్క్. ఇందులో మేము ఏం చేసామంటే ఒక బ్రిడ్జ్ లాగా మధ్యలో వారధి మాత్రమే నేను.